హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీతాలు, పెన్షన్లు మే నెల సంబంధించి జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్ల జీతాలు, పెన్షన్ బిల్లులు హెర్బ్ పేరోల్ నందు డీడీఓలు మన యొక్క బిల్లులన్నీ అప్లోడ్ చేయడం ప్రక్రియ అయితే పూర్తి అయిపోయిందనమాట. ఈ రోజుతో ఇరవై ఐదో తేదీతో. సో సాయంత్రం ఆరు గంటల సమయానికల్లా పూర్తి అయిపోయింది. ఈ మేరకు ఉద్యోగులకు సంబంధించి అయితే ప్రజెంటు పే స్లిప్స్ అందుబాటులో ఉన్నాయన్నమాట. పెన్షనర్స్కు పే స్లిప్స్ అనేవి ఇరవై తొమ్మిదో తేదీన అవైలబుల్లోకి వస్తాయి. సో చాలామంది పే స్లిప్స్ అయితే ఉద్యోగులకు సంబంధించి రావడం జరిగింది. అందులో డౌన్లోడ్ చేసుకొని కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీ పే స్లిప్ను సో వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, ఎర్నింగ్స్, డిడక్షన్స్ ఇవన్నీ కూడా చెక్ చేయండి. సో పే స్లిప్ డౌన్లోడ్ చేసిన తర్వాత చాలామంది పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే చూసుకుంటున్నారు. ఎంప్లాయీకి సంబంధించి బిల్ నెంబర్ అనేది ఉంటుంది కాబట్టి ఎంప్లాయీస్కి వారి యొక్క పే స్లిప్లో బిల్ నెంబర్ ఉంటుంది కాబట్టి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోగలరు. కానీ పెన్షనర్స్కి మాత్రము ఈ యొక్క బిల్ నెంబర్ అనేది ఇవ్వరనమాట. సో పే స్లిప్లో బిల్ నెంబర్ ఉండదు. సో వారు ఎగ్జాక్ట్గా స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. సో ఎంప్లాయీకి సంబంధించి కొన్ని బిల్లులు స్టేటస్ చెక్ చేయగా కొన్ని బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నాయి. మరికొన్ని బిల్లులు మాత్రం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. సో పెన్షన్ సంబంధించి ఇంకా పే స్లిప్స్ ఏవి కూడా జనరేట్ కాలేదు కాబట్టి పెన్షన్ సంబంధించి బిల్లులు మాత్రం అప్లోడ్ చేయడం అయిపోయింది. పే స్లిప్స్ అయితే జనరేట్ కాలేదు. సో మరి బిల్ not approval stage అంటే ఏంది, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే మనకు జీతాలు ఎప్పుడు జమ అవడం స్టార్ట్ అవుతుంది అనేది కూడా తెలుసుకుందాము. మే నెలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని పెన్షనర్లు తరచుగా ఎదురయ్యే సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం పెన్షనర్లకు బిల్ బిల్లులను సబ్ ట్రెజరీ అధికారి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశల్లో వెళ్తాయి, వాటి అర్థం ఏంటి అనే వివరాలను చాలామంది పెన్షనర్లు తెలుసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా గ్రీన్ ఛానల్ అంటే ఏమిటి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏమిటి, ఈక్వల్ స్టేజ్ అంటే ఏమిటి, బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటే ఏమిటి, ఇటువంటి వాటికి పదాలకు పెన్షన్లకు అర్థం కావటం లేదు. వాటి గురించి తెలుసుకుందాము. పెన్షన్ బిల్లుల ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుంది? సో సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ బిల్లులను వారి పరిధిలోని సబ్ ట్రెజరీ కార్యాలయంలో సమర్పిస్తారు. ఆ తర్వాత ఈ బిల్లును కొన్ని దశల ద్వారా అయితే వెళ్తాయి. వాటి వివరాలు తెలుసుకుందాం. బిల్లు సమర్పణ మరియు ఆమోదం. సబ్ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ బిల్లును సమర్పించిన తర్వాత అధికారులు దాన్ని పరిశీలిస్తారు. బిల్లులో ఎలాంటి తప్పులు లేకపోతే ఆమోదిస్తారు. ఒకవేళ ఏమైనా తప్పులు ఉన్నట్లయితే దాన్ని తిరస్కరిస్తారు లేదా ఇన్ ప్రోగ్రెస్ అని అయితే చూపిస్తారు. అంటే ఆ బిల్లు ఇంకా పరిశీలనలోనే ఉంది అని అర్థము. తర్వాత రెండవది గ్రీన్ ఛానల్ లేదా waiting for fund clearance stage. బిల్లును ఆమోదించిన తర్వాత, సో ఇన్ ప్రోగ్రెస్ కాకుండా బిల్లును ఆమోదించిన తర్వాత అది గ్రీన్ ఛానల్కు వెళ్తుంది. గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ అధికారి బిల్లును ఆమోదించారని అర్థము. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏమిటి? బిల్లు సిద్ధంగా ఉంది కానీ నిధులు విడుదల కోసం వేచి చూస్తోందని అర్థము. రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత ఆ బిల్లు తదుపరి దశకు వెళ్తుంది. ఇక మూడోది ఈ కుబేర్. గ్రీన్ ఛానల్ నుండి ఆమోదించబడిన బిల్లులు ఈ కుబేర్కు చేరుకుంటాయి. ఈ కుబేర్ అంటే ఏమిటి? సబ్ ట్రెజరీ అధికారి ఆమోదించిన బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఆర్బీఐకు చేరుకున్నాయని అర్థము. సో దీని అర్థం అన్నమాట. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ చెల్లించడానికి అవసరమైన నగదును ఆర్బీఐకి పంపిందని సమాచారం. ఈ కుబేర్ అనేది ఆర్బీఐ నిర్వహించే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది ప్రభుత్వ లావాదేవీలను సులభతరం చేస్తుంది. నాలుగోది బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్. ఈ కుబేర్ తర్వాత వచ్చే దశ batch number allotment. Batch number allotment అంటే మీ పెన్షన్ మీ ఖాతాలో జమ చేయడానికి ఆర్బీఐ సిద్ధంగా ఉంది అని అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన గంట నుండి మూడు గంటల లోపు మీ పెన్షన్ మీ ఖాతాలో జమ అవుతుంది. ముఖ్య గమనిక, పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ సమయం అనేది వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ఇది కొన్ని గంటల్లోనే పూర్తయితే కొన్నిసార్లు కొన్ని రోజులు కూడా పట్టవచ్చు. కాబట్టి పెన్షనర్లు ఓపికగా ఉండాలని మనవి. సో మరి మే నెలకు సంబంధించి జీతాలు ఎప్పటి నుంచి జమ కావడం స్టార్ట్ అవుతుందని విషయానికి వచ్చినట్లయితే, మే నెలకు సంబంధించి జీతాలు జూన్ రెండవ తేదీ నుంచి అయితే జమ కావడం స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే జూన్ ఒకటో తేదీ ఆదివారం పడింది అనమాట. సో సేమ్ ఇదే రోజే పడింది కాబట్టి ఆదివారం బిల్లులలో కదలిక అనేది ఏమీ ఉండదు పెద్దగా. రెండవ తేదీ సోమవారం కాబట్టి సోమవారం నుంచి యథావిధిగా బిల్లులు జమ అవడం అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు తాజా సమాచారం. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు ఉద్యోగ పెన్షన్లు, జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.